Hello friends, ఈ కథని పూర్తిగా చివరి వరకు వినండి, ఎందుకంటే జీవితంలో ఎప్పుడైనా ఉపయోగపడుతుంది. అనగనగా ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక పిల్లవాడు ఉండేవాడు. అతని పేరు కుమార్. కుమార్ చాలా చలాకీ కుర్రవాడు. కానీ రోజు మొత్తం ఖాళీగా కూర్చొని కాలయాపన చేసేవాడు. చదువు అయిపోయిన తరువాత ఫ్రెండ్స్తో మీటింగులు, ఫోన్లో ఆటలు ఆడుకుంటూ ఏం చేయాలో తోచకపోతే ప్రశాంతంగా నిద్రపోయేవాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు కూడా, కుమార్ ఖాళీగా కూర్చొని సమయం వృధా చేసుకోకు, ఏదైనా నేర్చుకో, జీవితంలో ముందుకు వెళ్ళేలాగా ఆలోచించు అని చెప్పేవారు. కానీ కుమార్ ఆవిడ మాటలు విన్నట్టే విని ఈ చెవి నుండి విని ఆ చెవి నుండి వదిలేసేవాడు. అదే ఊర్లో ఉంటున్న రైతు తాత శివుడు పొద్దున్నుండి సాయంత్రం దాకా పొలంలో పనిచేసేవాడు. ఆయన ఒకరోజు కుమార్తో ఇలా అన్నాడు, చూడు పిల్లోడా, ఖాళీ సమయం మానవులకి పెద్ద శత్రువు అవుతుంది. ఒకవేళ ఇప్పుడు నువ్వు ఈ సమయం సరిగ్గా ఉపయోగించుకోకపోతే నీ జీవితంలో చాలా కోల్పోతావు అంటాడు. కుమార్ ఈ మాటలు విని నవ్వుతూ, తాత నేనింకా చిన్న పిల్లవాడినే, కష్టపడడానికి ఇంకా చాలా సమయం ఉంది, ప్రస్తుతం నన్ను ప్రశాంతంగా ఉండనివ్వు అంటాడు. ఒకరోజు గ్రామంలోకి ఒక పెద్ద వ్యాపారవేత్త వచ్చాడు. ఆయన గ్రామంలో ఉన్నటువంటి కుర్రవాళ్ళందరినీ పిలిచి ఇలా అంటాడు, నేను మీకు ఉద్యోగాలు ఇస్తా. ఎవరైతే కష్టం మరియు కాలం విలువ సరిగ్గా ఉపయోగించుకుందాం అనుకుంటున్నారో వారికి ఇది సరైన సమయం. కానీ మీరు ముందు నేను ఒక చిన్న పరీక్ష పెడతాను అంటాడు. ఆయన మాటలు విని పిల్లలందరూ సంతోషంగా గంతులు వేస్తారు. కుమార్ కూడా ఈ పరీక్షలో పాల్గొందామని ఆలోచిస్తాడు. కానీ అతనికి తెలుసు, ఇప్పటి వరకు అతడు ఎటువంటి కళలు నేర్చుకోలేదు, అలాగే ఏ పనిలోనూ అనుభవం లేదు. పరీక్ష కోసం పిల్లలు పది రోజుల్లో వారికి నచ్చింది ఏదైనా నేర్చుకొని ఉండాలి. ఎలాంటివంటే బొమ్మలు గీయడం, చెక్క పని, పాటలు పాడటం, ఫ్లూటు మృదంగం వాయించడం ఇలాంటివి అన్నమాట. కుమారేమో ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆలోచనలోనే రెండు రోజులు వృధా చేసుకున్నాడు. అటు పక్క వాళ్ళ స్నేహితులను చూసి కొంత భయపడ్డాడు. కుమార్ వాళ్ళ స్నేహితుడు రమేష్ని అడుగుతాడు, నువ్వు ఏం చేస్తున్నావు? రమేష్, నేను చిత్రాలను గీయడం నేర్చుకుంటున్నాను, ఇది నా కల కూడా. ఇప్పటి నుండి సాధన చేస్తే పరీక్షలో నిలబడగలుగుతాను అంటాడు. కుమార్కి అర్థమైంది, ఖాళీగా కూర్చోవడం వల్ల అతని దగ్గర ఎటువంటి కళ మరియు అనుభవం లేదు. అతడు త్వర త్వరగా ఏదో ఒకటి నేర్చుకుందాం అనుకుంటాడు. కానీ సమయం తక్కువ ఉంది. పది రోజులు గడిచిపోయినాయి. పరీక్ష రోజు రానే వచ్చింది. వ్యాపారస్తుడు అందరి పిల్లల పనిని చూశాడు. రమేష్ అతను గీసిన చిత్రాలను చూపిస్తాడు. వ్యాపారస్తుడు ప్రశంసిస్తాడు. ఇంకొంతమంది పిల్లలు చెక్కలతో అందమైన బొమ్మలు చేస్తారు. మరికొందరు పాటలు పాడతారు. కుమార్ వంతు వచ్చేసరికి తలదించుకొని మౌనంగా నుంచుని ఉంటాడు. అతడి దగ్గర చూపించుకోవటానికి ఎటువంటి విద్య గాని కళ గాని ఉండదు. వ్యాపారస్తుడు అడుగుతాడు, ఏంటి బాబు, నువ్వు పది రోజుల్లో ఏమీ నేర్చుకోలేదా అని.
కుమార్ దీనంగా, నేను సమయాన్ని వృధా చేశాను అంటాడు. వ్యాపారస్తుడు కుమార్కి అర్థమయ్యేలా చెప్తాడు, ఖాళీ సమయంలో నువ్వు నిద్రపోవటం, ఫోన్ చూడటం ద్వారా ఇలా సమయాన్ని వృధా చేసినట్లయితే భవిష్యత్తులో చాలా బాధపడాల్సి వస్తది. సమయం ఎవరి కోసం ఎదురు చూస్తూ ఉండదు అంటాడు. ఆ రోజు నుండి కుమార్ నిర్ణయించుకుంటాడు, ఖాళీ సమయంలో నిద్రపోకూడదు, అలాగే ఫోన్ చూస్తూ గేమ్స్ అవి ఆడకూడదు అని. తర్వాత నుండి రాత్రింపగలు అతడు సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం మొదలు పెడతాడు. కొత్త కొత్త పుస్తకాలు చదవడం, కొత్త కొత్త కళలు, అలాగే కష్టపడడం కూడా నేర్చుకుంటాడు. చిన్న చిన్నగా అతడు కూడా గ్రామంలో కష్టపడే కుర్రాళ్ళలో ఒకడిగా మారాడు. కొన్ని సంవత్సరాలలోనే కుమార్ అతడి బుద్ధి జ్ఞానం ఉపయోగించి సొంతంగా వ్యవసాయం చేయడం ప్రారంభిస్తాడు. దానిలోనూ విజయం వస్తది. ఎవరైనా కుమార్ని నీ విజయ రహస్యం ఏమిటి అని అడిగితే ఆయన నవ్వుతూ ఇలా అంటాడు, ఎప్పుడూ ఖాళీగా కూర్చోవద్దు, వచ్చే అవకాశాలని చేజార్చుకోవద్దు. ఇదే విజయానికి అత్యంత పెద్ద రహస్యం. ఈ కథలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఖాళీ సమయాన్ని వృధా చేస్తే మనం చేసే అతి పెద్ద తప్పు అదే అవుతుంది. జీవితంలో గడిచిన సమయం ఏదైతే ఉందో అది మళ్ళీ తిరిగి వెనక్కి రాదు. అందువల్ల వచ్చిన అవకాశాలు చేజిక్కించుకొని ఉపయోగించుకోండి. ఏదో ఒక కొత్త కళ లేదా విద్యని నేర్చుకొని కష్టపడుతూ మీ లక్ష్యం వైపు ముందుకు వెళ్తుండండి. గుర్తుంచుకోండి, ఎవరైతే కాలాన్ని సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటారో త్వరగా విజయపు మెట్లు ఎక్కగలుగుతారు. సో ఫ్రెండ్స్, ఇప్పటి నుండి సమయం వృధా చేయకండి. మీ లక్ష్యం వైపుకి అడుగులు వేయడం మొదలు పెట్టండి. All the best.